హాయ్ అండి అందరికీ, హాయ్ అండి అందరికీ, welcome to our channel Manasa విలేజ్కి స్వాగతం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అలాగే అందరూ బాగుండాలి. మా అక్క ఇప్పుడు ఏంటిది మంచిగా చూపి ప్యాకెట్
ఇలా చూపినా ఇలా చూపి
అలా అలా పెట్టు, సైడ్కి పెట్టు. అది రంగు ప్యాకెట్ అంటండి, హెయిర్ కలరు. మా అక్క రంగు వేసుకుంటుంది ఇలా జుట్టుకి. మా అక్క ఎందుకు వేసుకుంటుంది జుట్టు అంటే, మా అక్క ఈ జుట్టు చూపిస్తాను, ఒక్క నిమిషం ఆగండి. ఇదిగోండి మా అక్క హెయిర్ చూస్తున్నారుగా, జుట్టు తెల్లగా వచ్చేస్తుందన్నమాట. ఎందుకో తెలీదు, హెయిర్ బాగా వైట్ వస్తుంది, అందుకనే కలర్స్ వేస్తుంది మా అక్క. బ్లాక్ కలరు, బ్లాకా వైటా?
బ్యాకే.
నేను వైట్ అంటున్నా చూడండి, వైట్ పోవడానికి బ్లాక్ కలర్ వేస్తే నేను వైట్ కలర్ చెప్తున్నా. బాగా వచ్చినాయండి హెయిర్, ఎందుకో తెలీదు హెయిర్ కలర్ వేస్తుందన్నమాట. ఇంకా వైట్గా వస్తున్నాయి కదా హెయిర్. అలాగే జుట్టు కూడా ఊసిపోతూ ఉంటుందండి అప్పుడప్పుడు కొద్దిగా లైట్గా, అంతేనక్క? హెయిర్ ఊసిపోతుంది కదా.
చాలా ఉంది.
మా అక్క జుట్టు చాలా ఒత్తండి, బాగా ఊసిపోతుంది. హెయిర్ కలర్ అయితే వేస్తుంది. ఇది ఏ ప్యాకెట్ అంటే వచ్చి చూపిస్తాను ఆగండి. ఇదిగోండి, ఇది మాట ఎక్స్పర్ట్ ఒరిజినల్ అంటండి, న్యాచురల్ బ్లాక్ గోజ్రెట్ ఎక్స్పర్ట్ అంటే మా చెల్లి చెప్తుందంటే ఇది గోజ్రెట్ అనుకుంటా. గోజ్రెట్ అంతేనా? ఏదో ఒకటి గోద్రేజ్. ఇవాళ ఈ కంపెనీ ప్యాకెట్ చించి చించి ఆరబెడుతున్నాను నేను. సరే అండి, ఏదో ఒకటి చూపిస్తున్నా మీకు క్లియర్గా. ఇది మాట ప్యాకెట్. ఎంత అక్క ప్యాకెట్ వచ్చేసి?
20.
20 రూపీస్ అంట అండి ఈ ప్యాకెట్, 20 రూపాయలంట. 2 ప్యాకెట్స్ తీసుకొచ్చింది మా అక్క. రెండా సరిపోతుంది అక్క?
రెండు.
కలర్ ఎలా కలుపు బౌల్ తీసుకుని ఆ బౌల్ అయితే ప్యాకెట్ చించేసి వేసేస్తుంది రంగు. ఇది ఒక ప్యాకెట్ రంగు, ఇది రెండో ప్యాకెట్ అండి. 2 ప్యాకెట్లు అయితే ఎంత వచ్చింది రంగు. 2 ప్యాకెట్స్ ఇవి కలుపుతుంది మా అక్క. చాలా తక్కువ పోస్తుంది వాటరు. వాటర్ పోయాలంట, నూనె వద్దంట. వాటర్ పోసి కలుపుతుంది మా అక్క. అలాగా కలర్ మొత్తానికి అయితే కలపడం అయిపోయిందండి. చేతిని కలిపేస్తుంది, బ్రష్ లాంటిది ఏం లేదు, ఓన్లీ హ్యాండ్తోనే. చేతి అక్క చేతితో కలిపేసమాట. చిన్న గిన్నె పెట్టుకుని దానికి ఇంత పెద్ద గిన్నె పెట్టిందండి. బ్లాక్ కాబట్టి బ్లాక్గా కనబడుతుంది. ఇప్పుడు హెయిర్కి అప్లై చేసిద్ది మా అక్క. నువ్వే అప్లై చేసుకుంటావు, ఎవరైనా అప్లై చేస్తున్నారా?
ఎవరు ఖాళీ లేదమ్మా,
మా అక్క హెయిర్కి అప్లై చేసుకుంటుందండి. అది కలర్ హెయిర్ కలర్ ఉంది కదా, దాన్ని చేతితోనే, ఇంకేం బ్రష్ లాంటిది ఏం వాడట్లేదు. ఓన్లీ బ్లాక్ కలర్ వచ్చేద్దా?
చెయ్యి నల్లగా అయిపోతుంది.
చెయ్యి అంతా బ్లాక్ వచ్చేస్తా అంటండి. సరే నువ్వు నెత్తుకు రాసుకో, నేనైతే వీడియో తీస్తున్నా అండి. బా బ్లాక్ అదే కొబ్బరి నూనె చేతిలో పట్టుకొని పూసుకుంటున్నావు.
రాసుకుంటా గుల
షాంపూ రాసినట్టుగా కొబ్బరి నూనె రాసినట్టుగా రాసేస్తుందండి మా అక్క. హెయిర్ మొత్తం తడిసిద్దా?
పెట్టుకోవాలి మొత్తం.
మొత్తం అంటే పెట్టుకోవాలంటండి. ఇదిగోండి ఇలా ఉందన్నమాట. ఇలా షాంపూ రాసినట్టుగా వచ్చేస్తుంది, ఇలా రాసుకుంటుంది ఇంకోలాగా. ఇంకా మొత్తం పూర్తిగా అయిపోయాక చూపిస్తానండి నేను వీడియోని, లేదా బాగా లెంత్ వచ్చేస్తుంది. మొత్తం అయిపోయాక చూపిస్తాను కలరు.
ఇంకా చూసుకో.
చూడండి మా అక్క రంగు రాసుకుందిగా, నేను దగ్గరికి వెళ్ళి చూపిస్తాను మీకు ఇప్పుడు. ఇదిగోండి ఇటైతే రాయేసుకుంది. అక్కడ కూడా తెల్ల ఎంటుకలు లేవు. ఇంకో చూడండి మా అక్కకి అట్టకి ఎందుకు వచ్చిందని మా అమ్మ అడిగితే మా అమ్మ అయితే నాకు ఒక విషయం అయితే చెప్పిందండి. తేనె తీతకి వెళ్ళినప్పుడు వెళ్ళిందంట కూడా, వెళ్ళి ఏం చేసిందంటే తేనె నెత్తి మీద బాగా పడిందంట. పడింది అని చెప్పి ఇట్లా చేత్తో మనం తీసుకున్నా కానీ తీసుకున్నప్పుడు తల రుద్దుకున్నట్టుగా అనిపించిందంట. అందుకే తల అంతా ఎంటుకలు అంత లెక్క అయితే ఎంటుకలు మొహం తెల్లగా అయిపోయినాయి, తేనె పడి అంత లెక్క ఎంటుకలు అయితే తెల్లగా అయిపోయినాయి మా అమ్మ అంది. మొన్న కూడా తేనె తీతకి వెళ్ళినప్పుడు వీడియోలో ఉంటుంది చూడండి, మొన్న కూడా తేనె తీతకి వెళ్ళినప్పుడు తల మీద పడిందని చెప్పింది. తల మీద ఎంటుకల మీద తేనె పడితే తెల్లగా అయిపోతాయి అంట జుట్టు. మా అక్కకి కూడా అదే అయ్యింది. ఇదిగోండి ఇంకా ఇట్లా వచ్చింది. కుక్కలు కనపడుతున్నాయి. హాయ్ చెప్పు అందరికీ.
హాయ్.
తల అయితే ముడి అవుతుందండి మా అక్క.
అయిపోయింది.
తానం మళ్ళీ చేయాలా నూనె రాసుకోవడమేనా?
తాను చేశాను,
అదేలే తాను చేసావు కదా, మళ్ళీ ఇంకోసారి తాను చేసి నూనె రాసుకుంటావా, మళ్ళీ నూనె రాసుకుంటావేనా అంటున్నా.
అవసరం లేదు, నూనె రాసుకుంటా ఇంకా.
ఇంక నూనె రాసి వేసుకుంటావేనా? సరే అయిపోయిందండి మా అక్క తల రంగు అయితే. అసలు తెల్లగా ఉండేసరికి అందరూ ఏమైంది నీకు తల అంతగా మెరిసిందని చెప్పి అడుగుతున్నారు. ఇంక అందుకే మా అమ్మ అడిగితే మా అమ్మ ఏమో రంగు ప్యాకెట్లు తెచ్చుకొని రాసుకో అని చెప్పింది. ఇంకేం చేయలేక తెచ్చుకొని అయితే రాసుకుంది. ఎందుకంటే పైన బాగా పాపిట్లో బాగా తెల్లగా కనపడుతున్నాయండి, అందుకనే చూసిన అందరూ ఏందమ్మా నీకు అప్పుడే తెల్ల ఎంటుకలు వచ్చేసినాయి అంటున్నారు. మరి ఏం జరిగిందో వాళ్ళకైతే తెలియదు కదా, తేనె పడి తెల్లగా అయిపోయినాయి ఎంటుకలు.
వావ్ చేపలండి, రెండు పెద్ద, ఒక పెద్ద చేప, మిగిలినవన్నీ చిన్న చిన్న చేపలండి. మా అన్నయ్య మళ్ళీ షికారుకి వెళ్ళాడు. కానీ ఈసారి చేపలు చేసి నేను చూపించట్లేదు, ఎందుకంటే ఇంతకుముందు ఒకసారి చూపించాం కదా, అందుకని వద్దని చెప్పని ఈసారి కూర వండే చూపిద్దామని చేస్తున్నమాట.
ఇంకో కన్నులు కూడా ఉన్నాయండి. కన్నులు కూడా ఉన్నాయి.
అందుకే ఆ వీడియో తీయలేదు మేము, ఇప్పుడు ఈ వీడియో తీస్తున్నమాట. కూర వండేది మొత్తం. ఇంతకుముందు ఎప్పుడు కూర వండేది పెట్టలేదు కాబట్టి మన ఛానల్లో ఇప్పుడు కూర వండుతున్నమాట, చేపల కూర.
తీసేయమ్మ కన్ను.
ఏమేమి కలుపుతున్నావు?
నేను పాస్తానమ్మా.
ఏ కుమ్ముకుంటున్నారండి, నేను చేస్తా నేను చేస్తా అని.
నేను ఎత్తాను నీకు, నువ్వు వెయ్యి.
నేను వేస్తాను.
చలి
నేను వేసుకుంటా.
ఉప్పు వేస్తుందండి అందులో. ఎంత వేస్తున్నావు చూపి తల్లి. ఉప్పు
కొంచెం వేస్తుందంట,
వేస్తుందండి ఇప్పుడు అందులో మా పాప. కొంచెమే అంట ఉప్పు.
ఇంకా కొంచెం వెయ్యి.
బాగా వదలండి.
ఉప్పు వేసారు, తిప్పుతున్నారు ఇప్పుడు దాన్ని. తర్వాత
సరిపోతుందమ్మా. తర్వాత
ఉప్పు మరీ మళ్ళీ ఎక్కువ వేసేస్తుందండి మా పాప, సరిపోద్దని ఆఫ్ చేస్తుంది. ఇప్పుడు పసుపు అండి.
నేను వేస్తానమ్మా.
మా పాప ఒకటే అల్లరి, పసుపు నేస్తా నేస్తా అని. అక్కడ చేపల కూరలు వేస్తున్నారు పసుపు. చేపల కూరలు కాదు చేపల్లో.
ఈ పసుపు అది
వామ్మో ఇంకేమైనా ఉందా తల్లి?
కానీ కాదు, పసుపు అమ్మ ఇది.
అది కూర తింటారుగా పారేటనుకమ్మా. మా చింతలు ఇలా వేస్తుందండి పసుపు బాగా.
మసాలాను
మసాలా
మసాలా ఏమేమిటి చెప్పేయి చెప్పేయి.
మసాలా మసాలాతో ఉల్లిపాయలతో
మిరపకాయలు, మసాలా,
చేతి చేతి నువ్వు చేతి చూడండి చేతి. ఇదిగోండి మసాలా అంట, ఇది వేస్తున్నారు ఇప్పుడు ఇందులో. అంటే కొద్దిగా పచ్చడి చేసింది మాట. ఆ పచ్చడిని
పొన్నుమిరపకాయలు, ఎల్లుల్లిపాయలు, జీలకర్ర, ఉల్లిపాయ, జీలకర్ర,
ఎల్లుల్లిపాయలు, ఉల్లిపాయ, ఎండుమిరపకాయలు, జీలకర్ర అంటండి.
ఎండుమిరపకాయలు.
ఇప్పుడు ఆ మిశ్రమాన్ని అందులో వేస్తున్నారు. మా పాప వేస్తుందండి, వద్దొద్దని కొద్దికి కారం మండుద్ది చూడు ఇంకా నైటు భలే ఉంటుందండి మా పాపకి చెప్తుంటే అసలు వినట్లేదు. ఇటు చూసింటారు ఒకసారి.
ఏంటమ్మా
మా పాప ఒకటి చేయదండి, పని ముట్టుకుంటే ఇంక అంతే అతలకుతలం అయిపోతుంది ఆ పని. నెక్స్ట్ ఏంటి?
కారం
కారం ఆల్రెడీ అబ్బా తినేసిందండి.
వెళ్ళి చిల్లకి పెళ్ళి పోయలు
ఇంకా మంట మండుద్ది ఇంకా మా పాపకి. మా పాప వచ్చేసిందండి, హ్యాండ్ వాష్ చేసుకో. చేతులు చూపి కడుక్కుంది శుభ్రంగా.
చేతులకి కళ్ళు మూసుకున్నాయంటమ్మా.
ఏ దన్నం పట్టుకుంది కారం. ఓహో కళ్ళ కారం పడుతుందండి, కళ్ళు మూసుకొని అటు తిరిగిందండి మా పాప భలేగా. గుడ్ గుడ్ గర్ల్ చింతల్లి.
ఇదిగోండి కారం ప్యాకెట్
మళ్ళీ తిరగొద్దు. కారం ప్యాకెటా? సరే, కారం ఎక్కువ అయిద్దేమో.
ఎక్కువ వేయను,
ఇదిగోండి కారం చేపలకి ఎంత కావాలో అంతవరకు వేసుకుందండి కారం. ఇలా కుదిపేస్తుంది కర్రీని. ఇలా అంటే మిక్స్ అయిపోద్దండి మొత్తానికి.
ఇలా చూపి వెళ్తా. ఓకే
పొయ్యి ఇంకా
పోయి
మనం వరమ్మా
ఆయిల్ పోస్తుందండి మా పాప. పోస్తా పోస్తా అని తలుక్కుంటుంది.
అంతా వద్దు, కొద్దిగా పోయాలి.
ఇంకా
కొద్దిగా
పోయి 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 కొంచెం పోయి, ఇంకొంచెం పోయి, కొద్దిగా.
మా పాప వస్తుందండి నూనె ఇంకా తలుపుకొని.
బాబా.
చాలా చింతలే. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ మీ. అలాగే బెల్ ఐకాన్ కొట్టండి, వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ చేయొద్దు దయచేసి. ఇదిగోండి కర్రీ మొత్తం తిప్పేస్తారు మన చేపనే మొత్తం చేపల కూరలాగా భలే ఉందండి, సూపర్. సరే ఇప్పుడైతే అయిపోయింది ఇది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ మీ Manasa A1 విలేజ్కి. ప్లీజ్ బెల్ ఐకాన్ కొట్టండి, వీడియో చివరికి చూడండి.
అల్లం వెల్లుల్లిపాయలు దంచిని,
అల్లం వెల్లిపాయ పేస్ట్
టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ
వేసేసింది. ఇది టక్కడుతుంది ఫోను.
ఇదిగోలా కలిసిపోయింది.
చూపిస్తా దగ్గరికి. అల్లం సరిగ్గా అరవలేదు అక్క.
ఇంకో అక్క
ఇప్పుడు కలిసింది చూడు. ఇందాక గడ్డ కింద ఒక్కడే ఉండిపోయింది.
చింతపండు పులుసు
ముందే పిసికేసుకొని 2 గిన్నెలో పెట్టుకున్నాం. ఒక గిన్నె, 2 గిన్నెల
2 గిన్నెలు, ఒక గిన్నె చింతపండు పులుసు, ఒక గిన్నె వాటర్.
అంటే అది లైట్ కలిపిన చింతపండు.
లైట్
ఒక్క నిమిషం వాటర్ చూడండి. వాటర్ అయితే అంత బట్టికి పెట్టుకుని ఇంకా పోసుకుంటే
సరిపోయిందా? ఇంకా కూర వండాక చూపెడతాను.
కూర అనేది మొత్తం వండేసిన వాళ్ళు చూపిస్తావా పూర్తిగా?
మొత్తం వండేసాక ఒక మ్యాజిక్ చేద్దామా? మొత్తం వండేసాక చూస్తాం. అయిపోయింది కూర. అదిగో.
హాయ్ అండి అందరికీ. ఇగోండి నేను మీకు చేపల కూర అయితే ఇప్పుడు పెట్టిన ఫుల్ వీడియో అయితే కూరకి రావట్లేదు, ఎందుకంటే ఏదో ఒక ఆటంకం వస్తూనే ఉంది. మూడు చేపల కూర ఎప్పుడు పెడదామన్నా కుదురుతలేదండి, ఏదో ఒక ఆటంకం అయితే వస్తూనే ఉంది. నిన్న మట్టుకు ఏమైందంటే జోరు వాన వచ్చిందండి, కరెంట్ లేదు, అందుకే పెడతాం కుదరలేదు. చీకటి అయిపోయింది కదా, పెడతాం కుదరలేదు. అందుకే ఇప్పుడైతే నేను మీకైతే తిని చూపించేస్తాను. వేడి వేడి అన్నంలో రాత్రి వండిన చేపల కూర చాలా బాగుంటుందండి. చేపల కూర వండుతాం చూపించడం కుదరట్లేదు, కానీ తినడం జీవితం అయితే కుదురుతుందండి.
అమ్మా చేస్తుంది.
సూపర్ ఉందండి కూర వండే వీడియో కూడా పెడతాం అయితే బాగుండు. మాకు చాలా బాధగా అనిపిస్తుంది, ఎప్పుడు పెట్టినా చేపల కూర పూర్తిగా పెడతాం కుదరట్లేదని. ఇది రెండో టిప్పు. దానికి కూర కలిపి నువ్వే కాదు, తువ్వేస్తాను తిందు.
చాలా అంటే చాలా బాగుందండి. ఇంకోసారి చేపల కూర వండుతూ అయితే పూర్తి వీడియో వస్తేనే పెట్టాలని మనస్ఫూర్తిగా అయితే అనుకుంటున్నానండి. కూర వండేది మాకు రావట్లేదు, చాలా బాధగా ఉంది. నువ్వు కూడా తింటావా? కాలుతుంది.
తల్లి కోడి పిల్లలతోటి తింటుంది, ఇక్కడ కోడి పిల్లకు పక్క కూకొని తింటుంది.
మేనకోళ్ళు కూతురు.
కోడి పిల్లలకు రెండు పిల్లలు ఉంటుంది బాగు ముజ్జ, నీ కాంబినేషన్ బాగును.
అయిపోయిందంట.
అయిపోయిందంట, పెడుతున్నా. మంచిగా
ముళ్ళుంది అమ్మా, చూసుకొని పెట్టు.
నువ్వు తాగుతావా?
పువ్వులాలు ముళ్ళు ఉంటాయండి.
చేపల ముళ్ళు ఉంటాయమ్మా, చేప కూర తినేప్పుడు బోల ముళ్ళు ఉండవు ఎక్కడ.